హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేను బాగున్నానండి. మీరందరూ కూడా ఎల్లప్పుడూ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఆ వేళ నాకు హాలిడే అనమాట. ఇంకా అందుకని చెప్పేసి మా చెర్రీకి లంచ్ బాక్సెస్ చేసేటప్పుడు ఫ్రైడ్ రైస్లు ఎక్కువ చేయమంటాడండి. ఫ్రైడ్ రైస్ టేస్టీగా ఉండాలంటే జీలకర్ర పొడి, ధనియాల పొడి, మసాలా పొడి అని వేరు వేరు పొడులు కాకుండా అవన్నీ వేసి ఒకే పొడి తయారు చేస్తానండి. ఈ పొడి ఫ్రైడ్ రైస్లోకే కాకుండా వెజ్ కర్రీస్లోకైనా ఎన్వి కర్రీస్లోకైనా చాలా బాగుంటుందన్నమాట. అలాగే allamvellullipaste కూడా తయారు చేస్తున్నానండి. నెల రోజులైనా కానీ చాలా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఇలా కనుక తయారు చేసుకుంటే అవన్నీ ఈ వీడియోలో షేర్ చేస్తాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక వంటగది మొత్తం అయితే ముందు రోజు నైటే నీట్గా క్లీన్ చేసేసి ఉంచుకుంటాను కదండి. ఇంకా మరుసటి రోజు ఉదయమే ఇల్లంతా నీట్గా ఉంటుంది కాబట్టి చీపురుతో ఒకసారి మొత్తం ఇల్లంతా ఊడ్చేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి ఇదిగోండి ఫస్ట్ టీ అయితే పెడుతున్నాను. టీ తాగిన తర్వాత అప్పుడు ప్రశాంతంగా పనులు మొదలు పెట్టొచ్చు అని చెప్పేసి ముందు టీ అయితే తాగుతున్నానండి. రోజు హడావిడి హడావిడిగా బయలుదేరుతాను కదండి, ఇంకా అందుకని చెప్పేసి ప్రశాంతంగా టీ అయితే తాగుదామని టీ పెట్టుకుని తాగిన తర్వాత అప్పుడు ఇదిగోండి బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి మల్టీగ్రెయిన్ దోశ వేసి ఇంకా ముందు రోజు నైట్ చికెన్ కర్రీ వండానండి, అది ఉంది, అది వేడి చేసేసి ఇంకా దోశలతో పాటు ఇచ్చేసాను అనమాట.
ఇంకా
ఈ మల్టీగ్రెయిన్ దోశ ఎలా తయారు చేశానంటే మినప్పప్పు, కొర్రలు, దాంతోపాటుగా కొంచెం బియ్యం, కొంచెం శనగపప్పు, కొంచెం మెంతులు వేసి నానబెట్టేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత నైట్ అంతా పులియబెట్టానండి. నైట్ అంతా ఉంచేసి మరుసటి రోజుకి చూడండి ఇలా చక్కగా దోశలు ప్లఫీగా వస్తాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఈసారి ఎప్పుడైనా నానబెట్టేటప్పుడు చూపిస్తానండి. ఇదిగోండి ఇంకా చికెన్ కర్రీ కూడా వేసేసి సర్వ్ చేసేసాను. ఇక ఇక్కడ ముందుగా అయితే మసాలా పొడి ఎలా తయారు చేస్తానో నేను చూపిస్తానండి.
ఇక
ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇలాగ ఏమీ ఎక్స్ట్రా వేయకుండా ఒకే పొడి ఒక్క పొడి వేసుకుంటే చాలండి, కూర చాలా కమ్మగా ఉంటుంది, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి.
ఈ
ఇదిగోండి ఇక్కడ నేను పావు కప్పు ధనియాలు తీసుకున్నాను. దాంతోపాటుగా యాలకులు, కొన్ని అనాస పువ్వులు, అలాగే కొంచెం జాపత్రి, చిన్నది జాజికాయ కూడా తీసుకున్నానండి.
కొన్ని
అలాగే కొన్ని యాలకులు, కొంచెం సోంపు కూడా వేసుకున్నాను. అంటే రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉంటుందండి, అంత సోంపు వేసుకున్నాను. దాల్చిన చెక్కను మాత్రం కొంచెం దంచి అప్పుడు వేపుకోవాలండి, లేదంటే మిక్సీలో వేస్తే మిక్సీ బ్లేడ్స్ పాడైపోతాయి. దీంతో పాటుగానే రెండు టేబుల్ స్పూన్ల గసగసాలు కూడా తీసుకున్నాను. వీటితో పాటు సగం చెక్క ఎండు కొబ్బరి ముక్కు ఉంటుంది కదండి, అది కూడా ఇలా కట్ చేసి ఉంచుకున్నాను అనమాట. గసగసాలు కొబ్బరి వేయటం వలన కూర చాలా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడు ఈ దినుసులన్నీ వేపుకుంటున్నాను. ముందైతే సోంపు, యాలకులు, అనాస పువ్వు, జాపత్రి, దాంతోపాటుగా యాలకులు, జాజికాయ, కొంచెం దాల్చిన చెక్క వేసేసి కొంచెం దోరగా ఫ్రై చేసుకుంటున్నాను.
జ
హై ఫ్లేమ్లో అస్సలు ఫ్రై చేయకూడదండి, మాడిపోయినట్లు అయిపోతాయి. సిమ్లో ఉంచుకొని జస్ట్ వేడెక్కితే సరిపోతుందండి.
ఉదయం పూట పిల్లలకి లంచ్ బాక్సెస్ చేసేటప్పుడు కారం కూడా వేయాల్సిన అవసరం లేదండి. ఈ పొడి అర టీ స్పూన్ వేసి చక్కగా కలిపేస్తే అసలు ఫ్రైడ్ రైస్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ దినుసులన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత పావు కప్పు ధనియాలు తీసుకున్నాను కదండి, అవి కూడా వేసేసి దాంతో పాటుగానే రెండు టీ స్పూన్లు జీలకర్ర కూడా వేసుకున్నానండి. ఈ పొడిలోనే ధనియాలు జీలకర్ర వేసేసాను కాబట్టి ఇంకా కూర వండేటప్పుడు ఎక్స్ట్రాగా ధనియాల పొడి, జీలకర్ర పొడి అలా ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. చక్కగా ఇవే సరిపోతాయి. ఇవన్నీ వేగిన తర్వాత ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసేసి ఇవి కూడా ఫ్రై చేస్తున్నాను. ఇవన్నీ వేడెక్కిన తర్వాత అప్పుడు గసగసాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో ఇంక గసగసాలు వేసి ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత నార్మల్ డేస్లో ఇవన్నీ కుదరవు కాబట్టి ఎప్పుడైనా హాలిడే వచ్చి కొంచెం నాకు టైం ఉంది అనిపిస్తే ఇలా రెడీ చేసి ఉంచుకుంటానండి. ఇంకప్పుడు ఉదయం పూట పని ఈజీ అయిపోతుందనమాట. ఇంకా ఇదిగోండి లాస్ట్లో ఒక ఏడు నుంచి పది ఎండుమిర్చి కూడా వేసేసి ఇవి కూడా ఫ్రై చేస్తున్నాను. పిల్లలకి ఏదైనా ఫ్రైడ్ రైస్ చేస్తే ఈ పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తే సరిపోతుందండి. కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, మసాలా అన్నీ ఇందులోనే ఉంటాయి కాబట్టి ఫ్రైడ్ రైస్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఈ మసాలా పొడి ఇదిగోండి ఇప్పుడు తయారు చేస్తాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ రెండు ఉంటే చాలండి, కొంచెం ధీమాగా ఉండొచ్చు అనమాట లంచ్ బాక్సెస్ ప్రిపేర్ చేయడానికి. అప్పటికప్పుడు క్యారెట్ రైస్ అయినా, క్యాప్సికమ్ రైస్ అయినా, వెజిటేబుల్ రైస్ అయినా ఏదైనా చేసేయచ్చు. ఇవి చక్కగా ఫ్రై అయిపోయండి. ఇంకా స్టవ్ ఆపేసాను. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేయడానికి అల్లంని ముందుగానే శుభ్రం చేసి నేనైతే పైన మట్టి వరకు కడుగుతానండి. ఇంక పొట్టు కూడా తీయనమాట, అల్లం పొట్టు అలాగే ఉంచేస్తాను. అవి ముక్కలుగా కట్ చేసేసి, అంటే తడి లేకుండా ఆరిపోయిన తర్వాత అప్పుడు ముక్కలుగా కట్ చేశాను అనమాట. తర్వాత ఇంకా అల్లం ఎంతైతే రేషియోలో తీసుకున్నానో అంతే క్వాంటిటీలో వెల్లుల్లి రెబ్బలు కూడా శుభ్రం చేసి ఉంచుకున్నాను అనమాట. ఇంకా ముందుగా అయితే ఇదిగోండి మసాలా పౌడర్ అయితే మిక్సీలో వేసేసి గ్రైండ్ చేస్తున్నాను. మిక్సీలో వేసాక మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అప్పుడే మసాలా పొడి చూడండి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే మనం ఏ కూరల్లో వేసినా కానీ ఈజీగా కలిసిపోతుందన్నమాట. గసగసాలు కొబ్బరి వేసాం కాబట్టి కూర కూడా చాలా కమ్మగా ఉంటుందండి. ఇదిగోండి ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని ఏదైనా మనం స్టోర్ చేసుకునే డబ్బాలోకి తీసుకొని స్టోర్ చేసేసుకోవచ్చు. నేను ఇలాంటి పొళ్ళు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ తయారు చేసేటప్పుడు మాత్రం ముందుగానే ఆ జార్ని క్లీన్ చేసేసి శుభ్రంగా తడది లేకుండా ఆరబెట్టేసి ఉంచుకుంటానండి. ఇదిగోండి ఇలా ఒక జార్ అయితే ఉంచుకున్నాను. ఈ జార్లోకి ఈ పౌడర్ని మొత్తం వేసేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా పర్లేదండి, బయటే చక్కగా నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. నిజంగా చెప్తున్నానండి, మీరు ఎన్వీ కర్రీలు వండేటప్పుడు ఈ ఒక్క మసాలా పొడి వేసి చూడండి, అసలు కూర ఎంత కమ్మగా ఉంటుందో. ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. నాకు ఈ పౌడర్ అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు వస్తుందండి, అంతే.
వేసిన వెంటనే కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి పక్కన కాసేపు ఉంచేసి అప్పుడు మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో కావాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, లేదంటే బయట కూడా ఉంచేయచ్చు. ఇంకా తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేటప్పుడు నీళ్ళు అస్సలు వాడకుండా నూనెతో కనుక గ్రైండ్ చేసుకుంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుందండి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లిపాయలు వేసేసిన తర్వాత రెండు టీ స్పూన్లు సాల్ట్ వేసాను. అలాగే ఒకటి ఫుల్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకున్నాను. ఇంకా ఇందులోనే ఆయిల్ కూడా వేసేసి ఒకసారి గ్రైండ్ చేసి, ఒకవేళ నలగలేదనుకోండి అప్పుడు ఇంకా నూనె వేస్తాను తప్ప నీళ్లు మాత్రం అస్సలు వెయ్యను. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఉంచుకుంటాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చక్కగా ఒక నెల రోజుల పాటు చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఇలాగా కంటైనర్లోకి తీసేసుకొని స్టోర్ చేసుకుంటాను అనమాట. ఉదయాన్నే లంచ్ బాక్సెస్ హడావిడిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచాలి అంటే రోలు తీసుకొని దంచుకోవాల్సి వస్తుందండి. అప్పటికప్పుడు అంటే చాలా చికాకు అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇదిగోండి ఇలా స్టోర్ చేసి ఉంచుకుంటాను అనమాట. ఎన్వి కర్రీస్ అవి ఎక్కువగా చేసామనుకోండి ఒక వారంలో, అప్పుడైతే త్వరగానే అయిపోతుంది తప్ప వెజ్ కర్రీస్ చేస్తే మాత్రం ఈజీగా మనకి ఒక రెండు నెలల వరకు వచ్చేస్తుందండి. ఇప్పుడు నేను తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ క్వాంటిటీ. ఇక అయితే ఇప్పుడు తయారు చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ మసాలా పౌడర్తో చక్కగా biryani చేసి చూపిస్తానండి. ఈ biryani అయితే నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నానండి. కుక్కర్లో చేసినా కానీ అడుగు మాడకుండా చక్కగా biryani పొడి పొడిలాడుతూ ఎలా వస్తుందో ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తున్నాను చూడండి. ముందుగా biryani మసాలా దినుసులన్నీ వేసుకొని ఫ్రై చేస్తున్నాను అనమాట. వీటన్నిటితో పాటుగా స్టోన్ ఫ్లవర్ చిన్నది వేసానండి. దాని ఫ్లేవర్ అయితే biryani లో చాలా బాగుంటుంది. అలాగే రెండు biryani ఆకులు కూడా వేసాను. ఇక తర్వాత biryani లోకి పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదండి. ఇంకా మా చెర్రీని కట్ చేసుకురమ్మంటే మన టెర్రస్ పైన ఉన్న పుదీనాని కట్ చేసుకొచ్చాడు అనమాట. చాలా ఫ్రెష్గా ఉంది కదండి. ఇక మసాలా దినుసులన్నీ వేగిపోయిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. ఆ ఉల్లిపాయలను ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను అనమాట. వాటిని వేసేసి దూరగా ఫ్రై చేసుకుంటున్నాను. నూనె అయితే మాత్రం ఇక్కడ నేను ఐదు టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నానండి. ఇంకా ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే ఉల్లిపాయలు త్వరగా వేగడానికి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు కూడా వేసేసి ఒక్కసారి కలిపేసి కుక్కర్ మూత పెట్టేస్తే చాలా త్వరగా మగ్గిపోతాయండి ఉల్లిపాయలు కూడాను. కుక్కర్లో చేస్తే biryani అసలు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఒక్క అరగంటలో అయిపోతుందండి, పెద్ద ప్రాసెస్లా కూడా అనిపించదు. కాసేపు కుక్కర్ మూత పెడితే ఉల్లిపాయలు చాలా త్వరగా మగ్గిపోతాయండి. తర్వాత హైలో పెట్టేసి కుక్కర్ మూత తీసేసి హైలో పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఫ్రై చేస్తే చక్కగా వేగిపోతాయి అన్నమాట. ఇంకా తర్వాత మంచి గ్రేవీగా ఉండడం కోసం ఒక పెద్ద సైజు టమాటాను ఇలా కట్ చేసుకొని వేసుకున్నానండి. దాంతోపాటుగా కొంచెం పుదీనా కూడా వేసాను. వీటిని కూడా కలిపేసి మూత పెట్టేస్తే టమాటాలు చక్కగా మగ్గిపోతాయండి. ఇలా కనుక చేసుకుంటే ఈ biryani లోకి ఎక్స్ట్రా గ్రేవీ కూడా ఏమీ అవసరం లేదండి. చక్కగా biryani ఒక్కటి తిన్నా కానీ బాగుంటుందన్నమాట.
అంటే నేను చెప్పేది మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు biryani తిన్నామనుకోండి, పక్కన ఏదైనా గ్రేవీ ఉంటే బాగుంది అని బాగుంటుంది అనిపిస్తుంది కదా, అలా ఏమీ కాకుండా అనమాట. ఇదిగోండి ఒక రెండు నిమిషాలకి టమాటాలు కూడా చక్కగా మగ్గిపోయాయి. ఇంకా వీటిల్లోనే ముందు తయారు చేసుకున్నాం కదండి allamvellullipaste, అదే ఒక టేబుల్ స్పూన్ వేసాను. వేసిన తర్వాత allamvellullipaste ఎప్పుడు వేసినా పచ్చి వాసన లేకుండా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకుంటేనే మనం చేసే కర్రీ టేస్ట్ అయినా అలాగే ఇదిగోండి మనం వండుకునే biryani టేస్ట్ అయినా బాగుంటుంది. ముందు రోజు తెచ్చిన చికెన్లో సగం ఆ రోజు నైట్ ఉండేనని చెప్తున్నాను కదండి. ఇంకా మరుసటి రోజు మిగిలింది కొంచెం కూడా ఇలాగ biryani చేసేస్తున్నాను అనమాట. అది ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల కిందన ఐస్ లాగా పట్టేసిందండి. ముందే తీసి ఉంచాను కానీ పూర్తిగా కరగలేదనమాట. ఆ బాక్స్ కాసేపు పక్క స్టవ్ మీద పెడితే వెంటనే లూజ్ అయిపోతుంది. ఇంకా కుక్కర్లో వేసేసి కలిపేస్తున్నాను. చికెన్ వేసిన తర్వాత మూత పెట్టకుండా హై ఫ్లేమ్లోనే ఉంచి కాసేపు కలిపితే ఆ నీసు నీళ్ళన్నీ ఎగిరిపోతాయండి. తర్వాత కారం మసాలాలు ఈ టైంలోనే వేసేసుకుంటే ముక్కకి చక్కగా పడతాయన్నమాట. ఇప్పుడు చూడండి, నేను తయారు చేసిన మసాలా రెండు టీ స్పూన్ల వరకు వేస్తున్నాను. ఇందులోనే ధనియాలు, జీలకర్ర, సోంపు అన్నీ వేసాను కదండి. ఇంక ఎక్స్ట్రా పౌడర్స్ ఏమీ వేయట్లేదు. కొబ్బరి గసగసాలు కూడా వేసాను కాబట్టి biryani చాలా కమ్మగా ఉంటుందన్నమాట. చూడండి, ఇవన్నీ వేసిన తర్వాత ఒక్కసారి కలిపేసి, ముందే నేను చికెన్లో సాల్ట్ వేసాను, తర్వాత ఉల్లిపాయల్లో వేగడానికి కూడా సాల్ట్ వేసాను కదండి. అందుకని చెప్పేసి ఇంకా లాస్ట్లో చూసి వేసుకుందామని ఉప్పు అయితే వేయలేదు. ఇంకా మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాలు అలా ఉంచితే మనం వేసిన మసాలాలు, కారం అంతా కూడా ముక్కకి చక్కగా పట్టి చూడండి ఎలా ఉందో, గ్రేవీలాగా చక్కగా రెడీ అయ్యింది కదా. ఇలా కనుక చేసుకొని అప్పుడు రైస్ వేసుకుంటే biryani టేస్ట్ చాలా బాగుంటుందండి. నేనైతే ముందు రైస్ శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి మంచినీళ్ళు పోసి నానబెట్టేసి ఉంచానండి. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒక పెద్ద గ్లాసు, దాంతో రైస్ తీసుకున్నాను. దాంతో ఒక గ్లాస్ నీళ్లు పోసేసి రైస్ నానబెట్టి ఉంచాను. మరొక గ్లాసు ఇప్పుడు కుక్కర్లో వేస్తున్నానండి. తీసుకున్నది నార్మల్ సోనా మసూరి బియ్యమే కదండి. అదే గ్లాసు కొలతతో వాటర్ ఒక గ్లాసు వేసేసాను కాబట్టి ఇంకా మనకి కన్ఫ్యూజన్ ఏమి ఉండదండి. ఆ గ్లాస్తోనే రెండు గ్లాసులు నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. ఒక గ్లాస్కి రెండు గ్లాసులు అండి సోనా మసూరికి అయితే. ఇంకా బాస్మతి రైస్ అయితే మనం నానబెట్టి ముందే ఉంచుతాం కాబట్టి ఒక గ్లాసున్నర అయితే సరిపోతుంది. ఇంకా మొత్తం రైస్ అంతా కూడా వేసేసిన తర్వాత ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తం కలిపి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఇలాగ రైస్ అంతా సగం ఉడికిపోనివ్వాలండి. అప్పుడు మొత్తం రైస్ అంతా ఇలా సెట్ చేసేసి కుక్కర్ మూత పెట్టేసి, నేనైతే విజిల్ పెట్టనండి, క్యాస్కట్ పెట్టేసి మూత మాత్రం పెట్టేస్తాను. ఇంకా మన ఇంటి దగ్గర ఏదైనా పాతది అట్ల పెనం కానీ ఏదైనా ఉంటే అది స్టవ్ మీద పెట్టి కొంచెం అది వేడయిన తర్వాత ఆ కుక్కర్ దాని మీద పెట్టేసామనుకోండి, అడుగు మాడదు. చక్కగా మీడియం ఫ్లేమ్లో ఉంచేస్తే ఒక్క పది నిమిషాలకి రైస్ కరెక్ట్గా ఉడికిపోతుందండి. పర్ఫెక్ట్ biryani రెడీ అయిపోతుందన్నమాట.
ఇదిగోండి, ఒక్క పది నిమిషాల తర్వాత ఇలా చక్కగా ఉడికిపోతుంది. biryani రెడీ అయిపోయిన వెంటనే మూత వెంటనే తీయకూడదండి. ఒక్క రెండు నిమిషాలు అలా ఉంచిన తర్వాత తీస్తే సరిపోతుంది. చూడండి, అడుగు మాడకుండా చాలా పర్ఫెక్ట్గా biryani అయితే రెడీ అయిపోయింది. రైస్ కూడా చక్కగా ఉడికిందండి. ముందు కొంచెం ఇలాగ శుద్ధగా ఉన్న చల్లారే కొలిది పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది అనమాట. ఇంకా తర్వాత వంటగదిలో అయిన గిన్నెలన్నీ, ఉదయం మార్నింగ్ నుంచి అయిన గిన్నెలన్నీ కూడా నీట్గా శుభ్రం చేసుకొని, నా చీరలు ఉంటే కొన్ని ఉతికి అవి కూడా ఆరేసేసానండి. ఇక హాలిడే వచ్చిందంటే ఇక ఈ పనులు ఆ పనులు బోల్డ్ పనులు గుర్తొస్తాయండి. Okay my dear family members, ఈ vlog కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు కనుక యూస్ఫుల్ అనుకుంటే చక్కగా మసాలా పొడి తయారు చేసుకోండి. ఈ రకంగా allamvellullipaste తయారు చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Okay my dear family members, next మరొక మంచి vlog మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye, thanks for watching.